హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ నూట ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ ట్వంటీ రూపీస్. సుగంధ్రాలు ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. సెంటెల్లో చామంతి నూట అరవై రూపాయలు, one sixty rupees. Cent white చామంతి నూట నలభై ఐదు రూపాయలు, one forty five rupees. Red colour బంతి పూలు ముప్పై ఏడు రూపాయలు, thirty seven rupees. Yellow colour బంతి పూలు నలభై రూపాయలు పలికాయి.